మిగతా కంట్రీస్తో పోల్చుకుంటే మన దేశంలోనే ఈ కులాలకి మతాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడానికి గల కారణం ఏంటి?
దీనికి అన్నిటికన్నా ముఖ్యమైన కారణము నిరక్షరాస్యత, చదువు అనేది లేకపోవటం, చరిత్ర అనేది తెలవకపోవటం, సైన్స్ అనేది తెలవకపోవటం.
ఓకే.
దీనివల్ల ఏ పక్క వాడు ఏం చెప్తే అది విని చేస్తారన్నమాట.
అవును.
ఇప్పుడు చాలాసార్లు ఓట్లు అంటే ఒక ముసలమ్మని తొంభై తొమ్మిదేళ్ళు తొంభై ఎనిమిదేళ్ళు ఆమెను తీసుకొస్తారు. ఆమె ఇప్పుడు పాలిటిక్స్ ఏం జరుగుతున్నది, ఎవరు మంచోళ్ళు ఎవరు కాదు అని ఏమైనా తెలుసా అసలు?
తెలీదు, అసలు తెలీదు. అవును.
మరి అట్లా ఓటు వేయించి మనము నాయకుల్ని ఎన్నుకుంటే మనకి మంచి నాయకులు ఎలా వస్తారు?
ఉమ్.
తర్వాత ఏంటంటే పేదరికం, చదువు లేకపోతే ఆటోమేటిక్గా పేదరికం కూడా దాని పక్కన ఉంటుంది.
కాదు.
పేదరికము చదువు రెండు లేకపోవటమే ముఖ్యమైన కారణం దేశం వెనకబడి ఉండటానికి.
ఓకే.
మరి డెబ్భై సంవత్సరాల నుండి డెబ్భై ఒక సంవత్సరం నుంచి మన దేశంలో మనకి ఇండిపెండెన్స్ వచ్చి ఇంకా నిరక్షరాస్యత ఎందుకుంది? మన పక్కనున్న దేశాలు, చిన్న దేశాలు బంగ్లాదేశ్, శ్రీలంక మనకన్నా ఫాస్ట్ రేట్లో అభివృద్ధి చెందుతుంది.
అవును.
ఎందువల్ల? అందు అక్కడ ఉన్న లీడర్స్లో ఆ చైతన్యం అనేది రావటం వల్ల. అందుకని ఎలక్షన్లు అనేవి ఆషామాషిగా తీసుకోవద్దు. తప్ మన జీవితం బాగుపడాలంటే ఎవరు మంచి నాయకుడు అనేది మనం గట్టిగా తెలుసుకుని మాత్రమే ఓటు వేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.